దీనికన్నా ముందు వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము అందరినీ భోజనం చేసేసి చుట్టాలందరినీ పలకరించేసి ఇంక ఇక్కడికైతే వచ్చేసాను. ఎందుకంటే అమ్మాయికి మా చెల్లెలకి ప్రతానం పంచుతారు కదా, ప్రతానం పంచడానికి రెడీ చేస్తున్నారు. ఇంకా అప్పగింతలు కూడా ఇప్పుడే ఉంటాయి కదండి. ఇంకా ప్రతానం పంచాక అమ్మాయిని అయితే అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తారు. మాకు ఎలా చేస్తారంటే అమ్మాయి అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తారు. ప్రతానం తీసుకొచ్చిన వాళ్ళతోనే అమ్మాయిని కూడా వేరే కారులో అయితే పంపిస్తారు ముందుగానే. ఎందుకంటే అక్కడ ముందు అమ్మాయి వెళ్ళాలి, కాలుగోర్లు తీయాలి, విడిదింటి దగ్గరికి వెళ్ళాలి, పానకం గంజి తీసుకొస్తారు ఆడబిడ్డలు తీసుకొచ్చి ఆట పట్టిస్తారనమాట. గంజి పోస్తారు చేతిలో పానకం అని చెప్పి, అది తాగొద్దని కొంతమంది, తాగమని కొంతమంది, చాలా సరదాగా ఉంటదన్నమాట. ఇలా వెళ్ళగానే ఒక విడిదింట్లో అయితే దించుతారు. అలా ఇంక ఇట్లా పానకం కార్యక్రమం అయిపోయాక అక్కడ ఉన్న ముత్తైదువులకి పసుపు రాసి బొట్టు పెట్టి అందరికీ తాంబూలం అయితే ఇస్తారు. తాంబూలం ఇచ్చాక అప్పుడు అమ్మాయిని మేళతాళాలతో అబ్బాయి వాళ్ళ ఇంటికైతే తీసుకొని వెళ్తారండి. ఇంకా తీసుకొని వెళ్ళాక అక్కడ కాలిగోర్లకైతే కూర్చోబెడతారు అమ్మాయిని. ఇంక ఇక్కడ వచ్చేసి కాలిగోర్ల కార్యక్రమమే కాదంట, అబ్బాయి వాళ్ళ తరపున ఊరేగింపు కార్యక్రమం కూడా ఉందంట. అంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క పద్ధతి ఉంటదన్నమాట. ఇక్కడ అబ్బాయి వాళ్ళు అయితే ముందే చెప్పారంట, మాకు ఊరేగింపు ఉంటది ముందే పంపించండి అని. కానీ లేట్ అయితే అయింది, హడావుడిగా ఇంకా అక్కడ హడావుడి చేస్తున్నారు ప్రతానం తీసుకొచ్చిన వాళ్ళు ఊరేగింపు ఉందని. కాలిగోర్లు తీసాక ఊరేగింపు చేసి మళ్ళీ ముహూర్తం టయానికల్లా పీటల మీద ఉండాలి కదండి. లగ్న పత్రికలో రాసిన టయానికి జీలకర్ర బెల్లం అయితే పెట్టాలి. ఇంక ఇలా అయితే మా సైడ్ ఇలా చేస్తారు, మీ సైడ్ ఎలా చేస్తారో పెళ్ళిళ్ళు ఎలా అయితే ఉంటుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అమ్మాయి అయితే బయలుదేరటానికి రెడీ చేశారండి. ఇంకా తనైతే ఇప్పుడైతే అప్పగింతల టైం కదండి, తనైతే పాపం వాళ్ళ నాన్నగారు ఏడుస్తున్నారు, వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఒక పక్కన. తను ఫోటోలు దిగడానికి కూడా పాపం బాధపడుతుంది అనమాట. చూడండి ఏడ్చేస్తుంది. ఇంకా అసలు చాలాసేపు ఏడ్చారనమాట. అదిగోండి మా అన్నాయి, మా వదిన, మా అమ్మగారు. ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించేదాకా కూడా కాదండి, మాలో అయితే అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేసి అబ్బాయి వాళ్ళ ఇంటికి పంపించేటప్పుడే చాలా బాధపడతారు. అలా ఒడికట్టు బియ్యం కట్టుకొని అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఇంక ఏడుపు అయితే వచ్చేస్తుంది అనమాట తెలియకుండానే. మా సైడ్ పెళ్ళి అయితే ఇలా చేస్తారు. ఇంకా పెళ్లి వీడియో అయితే ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.